హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు బిర్యానీ అయితే చేసుకుంటున్నాము చిట్టి ముత్యాల బియ్యంతో. ఇదిగో ఫ్రెండ్స్, ఇందులో అయితే మసాలాలన్నీ ఫ్రై చేసామండి దోరగా. ఇదిగో ఫ్రెండ్స్, ఇదేం కొత్తిమీర పుదీనా అండి. ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి. ఫ్రెండ్స్ పొడి చేసేద్దాం. అవి పొడి అయిపోయింది కదా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, చిట్టి ముత్యాలండి ఈ బియ్యం. దీంతోనే ఇప్పుడు బిర్యానీ చేస్తున్నామండి మేము. బిర్యానీలోకండి 2 ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలండి. ఉల్లిపాయలు అయితే కట్ చేసాను ఫ్రెండ్స్. చిట్టి ముత్యాల బిర్యానీకి ఉల్లిపాయలు వేసాను ఫ్రెండ్స్. ఇందులో పచ్చిమిరపకాయలు మసాలా సరుకులు వేసాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, అల్లం కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి 2 ఎల్లుల్లిపాయలు కూడా వేస్తున్నాను ఇందులో ఫ్రెండ్స్. మసాలాలన్నీ వేసాను కదా ఫ్రెండ్స్, చికెన్ కూడా వేసేస్తున్నానండి ఇందులో. ఫ్రెండ్స్ ఇందులో అయితే ఆయిల్ పోయాలండి కొంచెం. ఉప్పు ఫ్రెండ్స్, ఉప్పు వేస్తున్నానండి ఫ్రెండ్స్. 15 పచ్చిమిరకాయలు తీసుకున్నామండి, 10 ఏమో టమాటాలండి. కట్ చేస్తాను చూడండి. ఇందులో వేసేయమ్మాయి మిక్సీ అట్టాలండి అవి ఫ్రెండ్స్. పుదీనా కూడా వేసి మిక్సీ అట్టుకోవాలండి. ఇది కొత్తిమీర పుదీనా అండి, టమాటాలు పచ్చిమిరపకాయలు ఫ్రెండ్స్. బియ్యం కూడా నానబెట్టాం ఫ్రెండ్స్. ఇదిగోండి చిట్టి ముత్యాల బియ్యం ఫ్రెండ్స్. చికెన్ అయితే ఉడుకుతుందండి ఇందులో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మసాలాలో ఉడికినాయండి ముక్కలు తీసేస్తున్నానండి, వేరే గిన్నెలో వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ముక్కలు పక్కన పెట్టుకున్నామండి తీసి. చికెన్ ఉడికిన వాటర్ అండి ఇది, మళ్ళీ అందులో పోయాలంట. ఫ్రెండ్స్ నెయ్యి అయితే వేసి వేపుతున్నామండి.
ఫ్రెండ్స్, ఫ్రై చేసాం కదండి, ఇదిగోండి ముక్కలు తీస్తాను. ఇదిగోండి ఉల్లిపాయ వేసి వేస్తున్నానండి దీంట్లోనే. ఫ్రెండ్స్, టమాటా ఇవి పేస్ట్ చేసాం కదండి, కొత్తిమీర, టమాటా, పచ్చిమిరపకాయలు, అదండి ఇది పేస్ట్. పెరిగేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ గిన్నెతో అయితే బియ్యం తీసుకున్నాం ఫ్రెండ్స్. ఈ గిన్నెతో అయితే 2 గిన్నెలు అయితే వాటర్ పోసాను నేను అందులో. అదిగోండి ఫ్రెండ్స్, నానబెట్టాను చూడండి బియ్యం. ఈ బియ్యం అయితే ఇందులో వేస్తున్నానండి. ఫ్రెండ్స్, బియ్యం అయితే వేసానండి ఇందులో. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి. ఫ్రెండ్స్, ఇదిగోండి చిట్టి ముత్యాల బిర్యానీ. ఎలా ఉంది చెప్పండి, బాగుందా?
చాలా బాగుంది, మంచి టేస్ట్గా ఉంది. చిట్టి ముత్యాల బిర్యానీ.
ఫ్రెండ్స్, చిట్టి ముత్యాల బిర్యానీ
చాలా బాగుంది.